హలో గైస్, మన విజయవాడ బందర్ రోడ్కి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ అయితే సేల్కి వచ్చాయండి. ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు మన పేజ్ని అయితే ఫాలో చేయండి.
ఈ వెంచర్ 11 విల్లాలు మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. 40 ఫీట్ రోడ్ అవైలబిలిటీతో, చుట్టూ కాంపౌండ్ ఏరియాతో, water tank facility, park area, open plots and apartments అయితే ఈ వెంచర్ లో అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీగా చూడొచ్చండి. ఇక ఈ విల్లా డీటెయిల్స్ విషయానికి వస్తే 36/50 ప్లాట్ మెజర్మెంట్స్ తో East facing లో 200 గజాల్లో ఈ విల్లాని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్ లో hall and bedroom and kitchen తో, పైన హాల్ అండ్ డబుల్ బెడ్రూమ్ తో, టెర్రస్ మీద వన్ బెడ్రూమ్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. One car parking, one kitchen and hall తో 4 బెడ్రూమ్స్ అండ్ 4 బాత్రూమ్స్ తో ఈ విల్లాని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఓవరాల్ గా 3000 SFT అయితే వస్తుందండి ఈ విల్లాకి. ఇక చెప్పాలంటే మొత్తం ఈ గేటెడ్ కమ్యూనిటీలో 3 విల్లాస్ మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయండి. సిఆర్డీఏ అప్రూవల్ తో ఉన్న ఈ వెంచర్ వల్ల అప్ టు 80% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇక ఈ విల్లా ప్రైస్ విషయానికి వస్తే 200 గజాల్లో East facing లో ప్లేస్ అయ్యి ఉన్న విల్లాని 1,60,00,000 అయితే కోట్ చేస్తున్నారండి. ప్రైసెస్ అయితే నెగోషియబుల్. ఇక లొకేషన్ విషయానికి వస్తే మన బందర్ రోడ్ కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ విల్లాని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ విల్లాస్ నుంచి మెయిన్ డిస్టెన్స్ విషయానికి వస్తే విజయవాడ బెంజ్ సర్కిల్ అయితే 6 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, విజయవాడ బందర్ రోడ్ చుట్టుపక్కల విల్లా కొందామనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న యూట్యూబ్ ఛానల్ లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇక్కడ దాకా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.